హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం తరచుగా బంగారం విషయంలో తరచుగా వింటూ ఉంటామండి, 24 క్యారెట్లని, 22 క్యారెట్ల బంగారం అని, తర్వాత 18 క్యారెట్ల బంగారం అని చెప్పి వింటూ ఉంటాము. అసలు ఆ 24 క్యారెట్ల బంగారాన్ని అసలు మనం అయితే ఎప్పుడు కొనాలి? ఆ 24 క్యారెట్ల బంగారం మనం అసలు ఎందుకు కొనాలి? ఆ 24 క్యారెట్ల బంగారంతో వస్తువుల్ని చేయించుకోవడం కుదురుతుందా కుదరదా అని చూస్తే కనుక, మనము ఎప్పుడైనా సరే 2 సంవత్సరాలు పైబడి మనము ఆర్నమెంట్స్ ఏమైనా సరే చేయించుకోవాలి అనుకుంటే, బంగారపు వస్తువులు చేయించుకోవాలి అని మనం అనుకుంటే కనుక అప్పుడు 24 క్యారెట్ల గోల్డ్ కాయిన్ కొనుక్కుంటే బాగుంటుంది. ఎందుకంటే 24 క్యారెట్ల బంగారంలో మనకి ఉత్తి ప్యూర్ గోల్డే ఉంటుంది, ఇంకా దాంట్లో ఏ లోహాలు కలవవు. అందుకనే మనము 24 క్యారెట్ల బంగారాన్ని మనం తీసుకుంటే కనుక అది 2 సంవత్సరాల లోపు మనం ఏదైనా వస్తువుని చేయించుకోవాలి అని కనుక మనము ఈ gold coin 24 carats gold coins అని కనుక తీసుకుంటే మనము అనవసరంగా 2 సంవత్సరాల లోపే మనము వస్తువు చేయించుకుంటున్నాం కాబట్టి ఆ కాయిన్ కొన్నప్పుడు ఒకసారి, తర్వాత మళ్ళీ ఒకసారి ఈ వేస్టేజ్ ట్యాక్స్లు పే చేయాల్సి వస్తుంది. అందుకనే 2 సంవత్సరాలు పైబడి తీసుకునేటట్టయితే కనుక అప్పుడు గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే వస్తువు ఏదైనా చేయించుకోవడానికి తీసుకుంటే బాగుంటుంది. 24 క్యారెట్ల బంగారం 22 క్యారెట్ల బంగారం కన్నా కూడా కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ గోల్డ్ కాబట్టి. మనము ఈ 24 క్యారెట్ల బంగారంతో వస్తువులు ఆభరణాలు ఏమైనా చేయించుకోవడం కుదురుతుందా అంటే కుదరదనే చెప్పాలి. ఎందుకంటే ఈ బంగారం ఉత్తి బంగారంలో ఏ విధమైన లోహాలు కలపకుండా మనకి వస్తువు అన్నది తయారవ్వడం కుదరదు. అందుకనే మనం 22 క్యారెట్స్ బంగారంతోనే మాత్రమే మనం ఆభరణాలు అన్నవి చేయించుకోవడం అయితే కుదిరిద్ది. మరి ఆర్నమెంట్స్ ఏమీ చేయించుకోవడం కుదరినప్పుడు మనం 24 క్యారెట్స్ గోల్డ్ అన్నది ఎందుకు తీసుకోవాలి అంటే కనుక మనము ఫర్ సపోజ్ 22 క్యారెట్స్ గోల్డ్లోనే మనం వస్తువు అన్నది చేయించుకుంటాము. మనము ఈలోపు మనం 24 క్యారెట్స్ గోల్డ్తో ఒక 8 గ్రామ్స్ బంగారాన్ని కొని పక్కన పెట్టామే అనుకోండి. అప్పుడు 22 క్యారెట్స్ గోల్డ్లోని మనకి 8 గ్రామ్స్ చైన్ కానీ ఏదైనా చేయించుకున్నాం అనుకోండి. మన దగ్గర ఉన్న ఈ 24 క్యారెట్స్ గోల్డ్ను 8 గ్రామ్స్ వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు రేటు కట్టి దానికి 56,000 రూపాయలు అయితే వేస్తారు. తర్వాత మనకి వస్తువుకి ఎంత అవుతుంది బంగారానికి, 22 క్యారెట్ల బంగారానికి మనం 8 గ్రామ్స్లో 52,000 అయితే అవుతుంది. అంటే ఈ రెండింటి మధ్యలో వచ్చిన డిఫరెన్స్ ఈ 4,000 ఏదైతే ఉందో దాన్ని మనము వేస్టేజ్కి ఇంకా ఈ పైన ట్యాక్స్లకి వాటికి ఉపయోగించుకోవచ్చు. అందుకనే గోల్డ్ కొనుక్కునేటప్పుడు 24 క్యారెట్స్ గోల్డ్ అనేది కొనుక్కొని పక్కన ఉంచుకుంటే మనం వస్తువు చేయించుకున్నప్పుడు కొద్దిగా రేటు ఎక్కువైనా లేదంటే ఈ వేస్టేజ్లు అవి అన్నీ కూడా కలిపి మనము పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అంతేగాని మనకి ఎక్కడా కూడా ఈ 24 క్యారెట్ల బంగారంతో వస్తువు అన్నది ఎక్కడా చెయ్యరు, ఓన్లీ ముద్ద రూపంలో మాత్రమే ఉంటుంది.
కానీ మనము ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అలాంటి వాటికి కోసం చూసుకుంటే మాత్రం ఈ 24 క్యారెట్స్ గోల్డ్ అనేది కొని పక్కన ఉంచుకుంటే బెస్ట్. ఇంకా 22 క్యారెట్ల బంగారం అంటే ఏంటి అంటే, మనము ప్రస్తుతం మన ఏ వస్తువులు చేయించుకున్నా, ఏ వస్తువులు కొనుక్కున్నా కూడా అవన్నీ కూడా మనము 22 క్యారెట్ల బంగారంతోనే చేయించుకుంటాము. అదే కొనుక్కున్నా కూడా, రెడీమేడ్లో కొనుక్కున్నా కూడా 22 క్యారెట్ల బంగారంతోనే కొనుక్కుంటాము. దాని మీద 22 క్యారెట్ల బంగారమే అని మనకి ఎలా తెలుస్తుంది? దాని మీద 916 హాల్ మార్క్ ముద్ర, BIS marking ఉంటుంది కాబట్టి అది 916 గోల్డ్ అనేసి మనకి తెలుస్తుంది. అంటే 916 22 క్యారెట్స్ గోల్డ్ అని దాని అర్థం. మనము కొనుక్కునేటప్పుడు ఇంకా పెద్ద పెద్ద షాప్స్లో కొనుక్కున్నప్పుడు అయితే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే దాని మీద హాల్ మార్క్ ఉంటుంది. మనకి బిల్లో కూడా వాళ్ళు ఎన్ని క్యారెట్స్ గోల్డ్ మనకి అమ్మారు ఏంటి అన్నది కూడా ఒక క్లారిటీ ఉంటుంది. కానీ మనము చిన్న చిన్న షాప్స్లో కనుక తీసుకున్నట్లయితే కనుక కొద్దిగా ఆ విషయంలో మాత్రం కొంచెంగా జాగ్రత్త తీసుకోవాలి. ఒకసారి నేను మా రిలేటివ్స్ దగ్గర ఒక ఇయర్ రింగ్స్ అయితే చూశాను. అవి అయితే నాకు బాగా నచ్చినాయి. చిన్నవి చక్కగా బాగున్నాయి, పిల్లలకైనా బాగుంటాయి, మనకైనా బాగుంటాయి అని చెప్పేసి నాకు అవి నచ్చినాయి. నచ్చడంతో మీరు ఎక్కడ తీసుకున్నారు ఏంటి అని చెప్పి అడిగితే వాళ్ళు వాళ్ళు తీసుకునే షాప్ పేరు చెప్పారు. సరే అని చెప్పి మేము కూడా అదే షాప్కి వెళ్ళి ఆ ఇయర్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్నాం. అవైతే 2 గ్రామ్స్ ఆ చిన్నవి అయితే తీసుకున్నాం. తీసుకున్నప్పుడు అతన్ని నేను అడిగాను, ఇది 22 క్యారెట్స్ గోల్డ్ అయినా అని అడిగాను. అడిగితే దానికి ఆయన ఏం చెప్పారంటే, లేదండి 18 క్యారెట్స్ గోల్డ్ అని చెప్పారు. అయితే తర్వాత నేను ఆయన మాటల్లో పెట్టారు, తర్వాత చాలా మోడల్స్ చూపించారు. అవన్నీ అయిపోయిన తర్వాత మనకి బిల్ వేసి ఇచ్చారు. బిల్లు సైలెంట్గా పే చేసేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడు ఆయన 22 క్యారెట్స్ గోల్డ్ కాదు అని అన్నారు కదా, మరి మన దగ్గర అయితే 22 క్యారెట్స్ గోల్డ్కి మనీ ఎలా తీసుకున్నారు అని ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే అప్పుడు స్ట్రైక్ అయింది. ఓ 18 క్యారెట్స్ గోల్డ్ అయినప్పుడు మనం డబ్బులు అయితే తగ్గించి కట్టాలి కదా, మన దగ్గర అంతలా వసూలు చేశారు, నేను ఎలా కట్టేసి వచ్చాను అని చెప్పి తర్వాత అయితే నాకు ఇదైతే అయ్యింది, లైట్ వెలిగింది. తర్వాత అప్పుడు నేనైతే అనుకున్నాను, ఎప్పుడైనా సరే మనం చేయించుకున్న బంగారం షాప్లో అయితే మనకి ఒక అడగడానికి కానీ దేనికైనా సరే ఇది ఉంటుంది కదా, అనవసరంగా వెళ్ళి తీసుకున్నాను అని చెప్పి అనుకున్నాను. ఎప్పుడైనా సరే మనం ఏదైనా వస్తువు తీసుకుంటున్నామంటే అది 18 క్యారెట్సా లేకపోతే 22 క్యారెట్సా అని ఒక్కసారి అయితే క్లారిటీ తీసుకోవాలి. అప్పుడు నేను బిల్ పే చేసేటప్పుడు ఒక్క మాట కూడా అడగకుండా తీసుకోవడం వల్ల ఏమైందంటే ఆ 2 గ్రామ్స్ గాను దగ్గర దగ్గర 2400 రూపాయల వరకు లాస్ అయినట్టే. ఎందుకంటే అంటే ఇప్పుడు రేట్ ప్రకారం చూసుకుంటే నేను తీసుకొని అయితే 8 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఒక గ్రామ్ అయితే మనకి 6,500 రూపాయలు ఉంది 22 క్యారెట్స్ గోల్డ్. అదే 18 క్యారెట్స్ గోల్డ్ అయితే 5,420 రూపాయల వరకు ఉంది. నేను అక్కడ 2 గ్రామ్స్ ఇయర్ రింగ్స్ కాబట్టి కొనుక్కుంది. దగ్గర దగ్గర ఈ 2400 రూపాయలు. ఈరోజు రేటు ప్రకారం చూసుకుంటే మనకి అంత వేస్ట్, అంత పోయినట్టు. అందుకనే మనం ఒక్కసారి చిన్న షాప్లో కానీ తీసుకున్నట్టయితే మనం తీసుకుంటున్న గోల్డ్ ఏ 22 క్యారెట్సా కాదా, దాని మీద BIS mark, all mark Mudra ఉందా లేదా అన్నది ఒక్కసారి చూసుకొని తీసుకోవాలి. ఏదైనా ఒక్కసారి తప్పు జరిగితేనే కదా మనకు కూడా తెలుసుద్ది. ఒక దాని నుంచే కదా ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది నాకు. అప్పటి నుంచే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చి ఏ వస్తువు తీసుకున్నా ఒక సారి ఆలోచించి అయితే తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఈ 18 క్యారెట్ల బంగారం, 18 క్యారెట్స్ గోల్డ్. మనం 18 క్యారెట్స్ గోల్డ్ డైమండ్ జ్యువెలరీ ఎప్పుడు తీసుకున్నా సరే 18 క్యారెట్స్ గోల్డ్తోనే చేస్తారు. ఎందుకంటే డైమండ్ ఒక బరువు అన్నది ఉంటుంది కదా, డైమండ్ అన్నది ప్రీషియస్ కదండి, దానికి కూడా ఆ ఒక్క రాయికి కూడా వాల్యూ ఉంటుంది కదా. అందుకనే డైమండ్ జ్యువెలరీ ఎక్కువ శాతం 18 క్యారెట్స్ గోల్డ్తోనే చేస్తారు. ఎందుకంటే గోల్డ్లోని ఏదైనా లోహం కలపడం వల్ల ఏమవుతుందంటే అది కొంచెం స్ట్రాంగ్గా తయారవుతుంది. అది స్ట్రాంగ్గా అవ్వడం వల్ల ఆ డైమండ్ ఏదైతే ఉందో ఆ డైమండ్ అయితే ఇలాగ పట్టి ఉంచుతుంది. అందుకనే ఈ డైమండ్ జ్యువెలరీ ఎక్కువగా 18 క్యారెట్స్ గోల్డ్తోనే చేస్తారు. ఈ సీజర్స్ అలాంటివి అయితే మామూలుగా 22 క్యారెట్స్ గోల్డ్తో చేయించుకోవచ్చు, నష్టమేమి లేదు. ఎందుకంటే స్టోన్ పోయినా సరే మళ్ళీ ఇంకో స్టోన్ అనేది మనం అతికించుకోవచ్చు కాబట్టి. అయితే మనము ఇంకొకటి కూడా చెయ్యొచ్చండి. ఎట్లా అంటే పెద్ద పెద్ద వస్తువులు వడ్లాను అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి మనలో చాలామందికి తీసుకోవాలని కోరిక అయితే ఉంటుంది, కానీ అంత బడ్జెట్ అయితే పెట్టలేము. అలాంటప్పుడు 18 క్యారెట్స్ గోల్డ్తో ప్లాన్ చేసుకుంటే కొంచెం మనకి అమౌంట్ కూడా తగ్గిద్ది. పైగా వడ్డానం అనేది ఎప్పుడు మనం రెగ్యులర్గా పెట్టుకునేది కాదు కదా, ఎప్పుడైనా మన ఇంట్లో అకేషన్ అయినప్పుడు మాత్రమే మనం వడ్డానం అనేది పెట్టుకోగలుగుతాం. అలాంటప్పుడు దాని మీద ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువ పెడితే కరెక్టే కదండి. ఎందుకంటే అది లోపల ఉండేది కాబట్టి, ఎక్కువ రోజులు పెట్టుకోలేం కాబట్టి, అది దాచుకునే వస్తువే కాబట్టి అలాగా 18 క్యారెట్స్ గోల్డ్తో చేయించుకుంటే అది బెటర్ ఐడియా అని నా ఉద్దేశం. తర్వాత బీడ్స్ జ్యువెలరీ వస్తున్నాయి కదండి, ఆ బీడ్స్ కలెక్షన్ కూడా 18 క్యారెట్స్ గోల్డ్తో తీసుకుంటే కొంచెం అమౌంట్ అన్నది తగ్గిద్ది. కానీ 18 క్యారెట్స్ గోల్డ్ మనం ఎప్పుడు కొన్నా సరే అది వెనక్కి ఇచ్చినప్పుడు మనకి ఎంత రేట్ వస్తుంది అని చెప్పి అడిగే తీసుకోవాలి. ఎవరి దగ్గర తీసుకున్నామో వాళ్ళ దగ్గరే మార్చుకోవాలా, లేదంటే ఇంకెక్కడైనా మార్చుకోవచ్చా అని ఒక్కసారి క్వశ్చన్ చేసే తీసుకోవాలి. మనకి ఏదో 18 క్యారెట్స్ గోల్డ్లో కొంచెం గోల్డ్ అయితే తక్కువ రేటు పడుతుంది కదా అని చెప్పి కంగారు కంగారుగా అయితే తీసుకోకుండా ఒక్కసారి ఇవన్నీ ఆలోచించుకొని గోల్డ్ మళ్ళీ వెనక్కిస్తే ఎంత వస్తుంది, మనం అయితే ఎంత కొంటున్నాం, ఎంత మళ్ళీ ఆ టైంకి ఎంత వస్తుంది, అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకొని కంపేర్ చేసుకొని తీసుకోవాలి. మనకి 18 క్యారెట్స్ గోల్డ్లో కూడా రోజ్ గోల్డ్ అని, ఎల్లో గోల్డ్ అని, వైట్ గోల్డ్ అని అలాగా రకరకాల గోల్డ్లు అయితే ఉంటున్నాయండి. ఇదండి 24 క్యారెట్స్, 22 క్యారెట్స్, 18 క్యారెట్స్ గోల్డ్ గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.